హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. సో భోగి రోజు మాకైతే ఎండొచ్చింది. ఇంకా మా మాస్టర్ పొద్దు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా, ఆ హడావిడిలో నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టి ముగ్గేసుకుంటున్నాను బయట. అందుకని దీపం పెట్టి నాకు హెల్ప్ చేశారు. దీపం పెట్టాక ఇంకా మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. టిఫిన్ అది ఇచ్చేసాను. అసలు మన ఊర్లో భోగి అంటే ఎంత పొద్దున్నే త్రీ టు ఫోర్ ఓ క్లాక్ అలా లేచి కర్రలు అవి ఏరి ఎత్తికి, కొన్నిసార్లు అయితే మా చిన్నప్పుడైతే తాటికమ్మలు అవి చెప్పి చిన్నపిల్లలందరం దొంగతనం చేసుకొని మరీ అసలు భోగిని ఎంజాయ్ చేసి సెలబ్రేట్ చేసేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు వచ్చి ఇంకా మేము పంజాబ్లో ఉన్నాము. భోగి మంట లేకుండా మేము భోగి ఈరోజు జరుపుకున్నాం అనమాట. ఇక్కడ చేదు తినడానికి వేపాకు కూడా లేదు. చూస్తున్నారు కదా నెయ్యి ఎంత గడ్డ కట్టుందో. ఇప్పుడే జస్ట్ మరిగించి ఫైవ్ మినిట్స్ అయింది, అప్పుడే అలా గడ్డ కట్టిందనమాట. సో ఎంత డీప్ ఫ్రీజర్ ఏరియాలో ఉన్నామో మీరే ఒకసారి గమనించుకోండి. ఇంకా మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళకు కూడా ఊహ తెలీదు. అలాంటప్పుడు మా నాన్నమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ భోగి పిడకలు చేసి వాళ్ళ చేత భోగి మంటలో వేయించి వచ్చేదనమాట. దగ్గర కిలోమీటర్ దూరంలో ఉన్న భోగి దగ్గరికి వాళ్ళిద్దరినీ ఆ మంచుతో ఆ చలిలో తీసుకొని వెళ్ళి మా అత్తయ్య మా నాన్నమ్మ ఇద్దరు వేయించి తెచ్చేవాళ్ళు. అలాంటిది ఈ సంవత్సరం ఎవ్వరూ లేకుండా పండగ జరుపుకుంటున్నాం మేము పం పంజాబ్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మాకు ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం అని చెప్పి చేస్తారు కదా భోగి రోజు వరకును. ఈ రోజుతో పాసురాలన్నీ పూర్తయిపోతాయి అనమాట, ముప్పై పాసురాలు. మా ఊర్లో అయితే ఇంకా హడావిడిగా ఉంటుంది. మా మాస్టర్ దీపం పెట్టి వెళ్ళాక ఇంకా నేను ప్రసాదం పెట్టి నేను మళ్ళీ ఒకసారి దీపం వెలిగించుకొని దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఈరోజు గోదాదేవి కళ్యాణం ధనుర్మాసం పాటించే వాళ్ళు అందరూ కూడా మొన్న వైకుంఠ ఏకాదశి రోజు కోవిల్కి వెళ్తాము. నెక్స్ట్ భోగి రోజు కూడా ఇంకా మాకు ఇంట్లో ఏం పెద్దగా పండగ ఏమి ఉండదు, బట్ భోగి మంట వేసి ఆ భోగి బొట్టు పెట్టుకోవడమేని. ఇంకా మా అత్తయ్య అయితే ఇల్లు స్నానం చే భోగి మంట దగ్గరికి వెళ్ళి పిడకలేసిన వరకు ఇంట్లోకి రాకూడదు, ఇంకా భోగి బొట్టు పెట్టుకొని రావాలి, ఇంకేవేవో సెంటిమెంట్స్. ఇంకా ఆ రోజంతా మా అత్తయ్య హడావిడైతే ఎంత గాబరో తెలియదు అనమాట. అసలు ఎవరిని ఉంచదు, అది చెయ్యాలి ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అది చేయాలని ఇంకా హడావిడి హడావిడి ఇల్లంతా మెస్సీ మెస్సీ అయిపోయింది. చేసిన పని ఎటు లేకపోయినా సరే మెస్సీ అయిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నంకి తప్పదు మనకి ఏ పండగ వచ్చినా సరే, ఎందుకంటే మా మాస్టర్కి మేము ఇంటికి వెళ్తేనే డ్యూటీ అనమాట. ఇంటికి వెళ్తేనే లీవు, ఇంకెక్కడ ఉంటే కంపల్సరీ భోగి అయినా సంక్రాంతి అయినా డ్యూటీ చేయాల్సిందే. ఏంటి బెల్లం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పొలంలో పండిన బెల్లం అనమాట ఇది. పొలంలో బెల్లం పండడం ఏంటి అంటున్నారా? అలా ఏం కాదులేండి, పొలంలో పండిన చెరుకుతో తయారు చేసిన బెల్లం. వాళ్ళది హర్యానా, మా మాస్టర్ వాళ్ళ ఫ్రెండ్ అతను కొంచెం బెల్లం పౌడరు, నెక్స్ట్ వాళ్ళ పొలంలో అంటే చెరుకుతో స్వయంగా చేసిన బెల్లం బెల్లం పౌడర్ ఇచ్చారు. ఇంకా సంక్రాంతి వస్తుంది కదా ఓపెన్ చేద్దామని చెప్పి ఉంచాను అనమాట. ఇంకా ఊర్లో అయితే ఎంత హడావిడిగా ఉండేదో. ఇప్పుడైతే మా బాబు కోసం అని చెప్పి ఈ బిస్కెట్స్ చేస్తున్నాం. చిన్నప్పుడు మా అమ్మ ఏ పండుగ వచ్చినా సరే ఇవే చేసేది. మా తమ్ముడైతే అవి అవగానే వచ్చి తినేసేవాడు, నేను మాత్రం మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని. ఇంకా అంతే మగపిల్లలు. ఇప్పుడు వాడు మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. నాకు పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి అవ్వకముందు వాడు చేసేవాడు కాదు.
సో ఇంకా నా వీడియోస్ చూడాలి అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.